Hi friends, Rayudu ramadevi vantakaalu. ఈరోజు నేను చేసిపోయే రెసిపీ ఏంటంటే చాలా హెల్దీ అనమాట. చాలా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది, కంటికి చాలా మంచిది అనమాట. క్యారెట్ కర్రీ చేస్తున్నాము. క్యారెట్ ఎన్ని తీసుకున్నానంటే క్యారెట్ 7 తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, కొబ్బరి అండి. కొబ్బరి కంపల్సరీగా కావాలి. కొబ్బరి తురుము అనమాట, పచ్చి కొబ్బరి తురుము, 2 చెంచాలు పచ్చిశనగపప్పు. ఇవన్నీ వేసుకొని ముక్కలు కోసుకొని మనం కర్రీ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, మనకి అట్లో కూడా బాగుంటుంది అనమాట. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది చేసుకొని మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు మీకు కోసి కట్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇవన్నీ కోసేసాము, ముక్కలు చూసారు కదా, ఇవన్నీ కోసేసాము. నా పొయ్యి మీద వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆ ముక్కలు ఇంకా చిన్నవి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇదిగో పచ్చనిపప్పు కూడా నానిపోయినాయి అనమాట. నానేయాలి పచ్చనిపప్పు ముందు. పచ్చనిపప్పు నానేసాము. ఎండు కొబ్బరి ఇవన్నీ చూపిస్తాను తాలింపు వేసేటప్పుడు. మళ్ళీ అల్లం కూడా పేస్ట్ కూడా వేయాలి. సరే, మనం పొయ్యి దగ్గరికి వెళ్దామా, పదండి. పొయ్యి అంటించేసాను, గిన్నె పెట్టాను, నూనె పోసేసుకుందాం. సరిపోతుందా నూనె?
చాలు.
తాలింపేద్దాం. కొంచెం నూనె కాగిన తర్వాత కరివేపాకు ఉంది ఫ్రిడ్జ్లో. కరివేపాకు పట్టురా. డబ్బాలో ఉంటుంది చూడు, ఫ్రిడ్జ్లో తలుపుకుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం దాంట్లో. పచ్చిమిరపకాయలు కారం ఉంటే ఎక్కువ కారం పట్టదు మనకి, సరిపోతుంది. పచ్చిమిరపకాయల్లో కారం లేకపోతే మనకు అసలు కారం కూడా వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేపనిద్దాం. కొంచెం వేగినాక ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేగితే చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు వేసేద్దాం.
ఈ కాస్త వేగిన తర్వాత ఎర్రగా ఏగనిద్దాం. చేసినాక అల్లం వేసేసాను. కాస్త కరివేపాకు కూడా వేసుకుందాం. మా చెట్టుదేనండి కరివేపాకు, ఫ్రెష్గా కోసుకొచ్చి వేసింది. చాలు. క్యారెట్ కూడా వేసేసుకుందాం. క్యారెట్ వేసేసుకొని కలిపేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి. పసుపు వేయాలా, ఉప్పు వేయాలి. మన కొబ్బరి దించే ముందు వేసుకుందాం. పచ్చనిపప్పు కూడా వేసేసాయి. పచ్చనిపప్పు కూడా మగ్గిపోవాలిగా. పసుపు వేసావు కదా, ఉప్పు కూడా వేసాయి. వేసాయి. పచ్చిశనగపప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. నానబెట్టిన పచ్చనిపప్పు నీళ్ళు వచ్చేసేసి అట్లా చూసారు ఎట్లా ఉన్నాయో. పచ్చనిపప్పు వేసినాక కలర్ఫుల్ వచ్చినాయి. మనం మూత పెట్టేసేద్దాం. కొంచెం తగ్గించి పెట్టి పొయ్యి మీడియంలో పెట్టి మూత పెట్టేస్తే దాంట్లో నీరు ఉంటుంది కదా, కాస్త మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత దించే ముందు మనం కొబ్బరి వేసుకుందాం. ఓకే, మూత పెట్టేసి పొయ్యి తగ్గించి పెట్టేసావా? ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. మూత తీసి చూద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసాను. ఇక కలుపుకుందాం. మగ్గిపోయింది. మనం కొబ్బరి వేసేసుకుందాం. చక్కగా ఈ క్యారెట్ తొందరగా మగ్గుద్ది అనమాట. అందుకే అట్లాగే కదిలించకుండా మనం మీడియం మీద ఉంచుకోవాలి, మీడియంలో ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి వేసేద్దాం.
అవి కొబ్బరి వేసేసాయి. కొబ్బరి కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మేము ఒక కొబ్బరికాయల్లో వేసామన్నమాట. ఇవి కలిపేసి మేము పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు కారం ఉంది, అది చూసుకొని మళ్ళీ కారం ఉప్పు వేసుకోవాలా. మాకు ఉప్పు చాలిపోతే వేసుకున్నాము, మీరు కూడా ఉప్పు చూసుకొని వేసుకోండి.
అడ్జస్ట్ చేసుకోండి.
మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీరు చూసారు కదా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఒక 10 నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొబ్బరి ఆగాలి కదా, కొబ్బరిలో నీరు కూడా వస్తుంది. అందుకని కొంచెం అట్లా పెట్టుకుంటే 10 నిమిషాలు అయిపోతుంది. మీరు కొత్తిమీర కావాలంటే వేసుకోండి, నేనైతే వేయటం లేదు. ఇష్టమైతే వేసుకోండి కొత్తిమీర, నేను దాంట్లో కొత్తిమీర వేయటం లేదు. ఇంకా మనం ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసాయి, ఓకేనా? ఇంకా 10 నిమిషాలు అయినా చూద్దాం, ఓకేనా? మూత తీసేద్దాం. మనం కొంచెం కారం వేసుకుందాం. కలిపి ముందు కలిపేసి చాలు. చుట్టూ చేస్తే ఉప్పు కారం అన్నీ మీరు చూసుకొని వేసుకోండి. మీరు దాంట్లో మీరు ధనియాల పొడి వేసుకున్నా ఇంకేం వేసుకున్నా పర్వాలేదు, మేము మటుకు ఏమీ లేదు. మేము కొబ్బరి ఒకటే వేసాము, కొబ్బరి అని అల్లం పేస్ట్ వేసామన్నమాట. చూసారు కదా వీడియో, చూసారుగా, చూసారుగా అయిపోయింది. ఇక మనం దించేసుకుందాం. మద్ది అదిగో చూసారా కూర ఎట్లా ఉందో. ఇలా చేసుకోండి మీరు కూడా. చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూసారా ఎంత బాగుందో, మీరు కూడా చేసుకోండి.